నమస్కారం అండి. నా పేరు భోగిలి శ్రీనివాస్ పట్నాయక్, విశాఖ తూర్పు నియోజకవర్గం నుండి. ఈరోజు చాలా చాలా సంతోషం, ఒక పండుగ వాతావరణం. మా జనసేన మొత్తం కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆనందకరమైన విషయం. ఎందుకంటే తాతారావు గారు తన జీవితకాలంలో ఎన్నో పదవులు ఎన్నో చూశారు. ఒక నిజాయితీ గల ఒక రాష్ట్రాన్ని మంచి భవిష్యత్తు చూపించి ఒక రాష్ట్రం తనకు భవిష్యత్తుని మార్పించే మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమైన ఒక శిష్యుల్లో అతను ఒక మంచి నాయకులు. ఆయన దృష్టిలో మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఈయనకి మంచి ఉన్నతమైన స్థానంలో పెడతారనుకున్నాను. ఆల్రెడీ ఆయన పిసిసి మెంబర్గా ఉన్నారు. ఆయన బాధ్యతలు చేసుకుని అదేవిధంగా జిల్లాకి పార్లమెంట్ కమిటీకి ఇన్ఛార్జ్గా కూడా చేశారు జనసేన పార్టీ తరఫున. విశాఖ తూర్పు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు. ఇప్పుడు ఆయనకి తగు ఉన్నతమైన మంచి స్థానాన్ని జనసేన పార్టీ ఒక డిసిసిబి చైర్ చైర్మన్ గా ఇచ్చి ఆయనకి గౌరవమైన స్థానంలో నిల్చోబెట్టారని చాలా ఆనందంగా ఉంది. ఖచ్చితంగా కోన తాతారావు గారు నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో ఆ భగవంతుడు చూడాలి. ఆయనకి ఇంకా ఉన్నతమైన స్థానాల్లో ఇచ్చి ఆయన మాలాంటి నాయకుల్ని అందరినీ ఆయనతో పాటు ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లే స్వభావం ఉన్న వ్యక్తి. ఎప్పుడూ ముఖంలో చిరునవ్వు ఉంటది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు వచ్చినా సరే, ఎంత ప్రమాదకరమైన విషయాలు వచ్చినా గుండె ధైర్యంతో బలంగా ఆ చిరునవ్వుతో ఆ ఇష్యూని బలంగా సాల్వ్ చేసే తాతారావు గారి మనస్తత్వానికి ఖచ్చితంగా ఈ పొజిషన్లో ఉండి చాలా మంది పేద ప్రజలకు కానీ, చాలా మంది ఎవరైతే దీనికోసం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈయన ఆదుకుంటారని ఖచ్చితంగా నమ్మకం ఉంది. తాతారావు గారికి ఈ సందర్భంగా జనసేన పార్టీ తరపున, యావత్ రాష్ట్ర ఆంధ్ర జనసేన నాయకుల తరపున, అందరి తరపున కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో ఉండాలని కోరుకున్నా, భగవంతుని కోరుకున్నాను.
ఎంతటి సమస్యనైనా చిరునవ్వుతో ఎదుర్కొనే ఏకైక నాయకుడు జనసేన పార్టీలో మా గురువర్యులు కోన తాతారావు గారికి డిసిసిబి చైర్మన్ ఇవ్వటం చాలా ఆనందదాయకం. ఎందువల్లనంటే తగు పదవిది. సన్నకారు చిన్నకారు రైతులకు న్యాయం జరగాలంటే నిస్వార్థంగా బ్యాంకుల్ని వినియోగించే స్థాయిని తీసుకెళ్లే స్థాయి అనుభవజ్ఞులైనటువంటి కోన తాతారావు గారికి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తగు న్యాయం చేశారని మనస్ఫూర్తిగా విశ్వసిస్తున్నాం. ఇటువంటి పదవులు ఎన్నో ఉన్నతమైన పదవులు అధిరోహించాలని జనసేన పార్టీకి పేరు ప్రఖ్యాతులు రావాలంటే ఇటువంటి నాయకుడే కావాలి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఎంచి చూసి చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నాం, ఎప్పుడా ఎప్పుడా ఏ పదవి వస్తుందని. ప్రజల మన్ననలు పొందే పదవి ఏదైనా ఉందంటే ఇదే పదవి డిసిసిబి. రైతులుకి ఇటు సన్నకారు చిన్నకారు రైతులకు ఉపయోగపడే బ్యాంక్ కాబట్టి దానికి పూర్తి న్యాయం చేకూరుస్తారని పవన్ కళ్యాణ్ గారు నమ్మి కోన తాతారావు గారికి ఇంత చక్కటి పదవిని ఇచ్చారు. కాబట్టి మేము అందరం హర్షధ్వానాలతో అతనికి స్వాగతం పలుకుతూ ఆ భగవంతుడు నుండి నిండు నూరేళ్లు ఇచ్చి ఇంకెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.